Hello friends, welcome back to our channel. ఆత్మవిశ్వాసం ఉండాలే గాని దేన్నైనా సాధించగలమన్న నమ్మకం ఉంటుంది. వ్యక్తిగత విషయాల్లో అయినా వృత్తిలో అయినా ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు, చేసే పనుల్లో మంచి ఫలితాలు వస్తాయి. ఇతరులతో సత్సంబంధాలను కొనసాగించగలరు. కొత్త విషయాలను నేర్చుకోవడానికి, సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. కానీ కొంతమందిలో ఇదే లోపించి ఏ పనిని సరిగ్గా చేయలేకపోతుంటారు. మరి అలాంటి వారిలో ఆత్మవిశ్వాసం పెరగాలంటే కొన్ని మార్గాలు ఉన్నాయి. ఇతరులతో పోల్చుకోవద్దు. జీవితం పోటీ కాదు, ఎవరి జీవితాలు వారివి. ఒకరి స్థితిగతులు ఎలా ఉంటాయనేది వారి చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఇతరులతో పోల్చి చూసుకోవడం మానేయాలి. ఇతరులతో పోల్చుకోవడం వల్ల అసూయ ఏర్పడుతుందట. దానివల్ల వ్యక్తులు తమకు తాము తక్కువ చేసుకోవడంలో ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుందని గత పరిశోధనల్లో తేలింది. మంచి మనుషులతో సాంగత్యం, మనం ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నామో గుర్తిస్తే మనమేంటో అర్థమవుతుంది. మంచి వ్యక్తులు, సానుకూల దృక్పథంతో ఉండేవారు, మన మంచి కోరే వారితో స్నేహితంగా మెలగడం అలవాటు చేసుకోవాలి. వారి ప్రభావం మనపై కొంతైనా పడుతుంది. కాబట్టి వారి మాటలు, చర్యలు మనలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతాయి. ఎవరైనా చెడువైపు లాగాలని ప్రయత్నిస్తే వారితో స్నేహానికి గుడ్ బై చెప్పేయండి. ఆరోగ్యమే మహాబలం. ఆరోగ్యం బాగుంటే కొండంత బలమే కాదు, ఆత్మవిశ్వాసం కూడా లభిస్తుంది. నిత్యం హుషారుగా ఉండేవారిలో ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉండటాన్ని గమనించవచ్చు. కాబట్టి ప్రతిరోజు వ్యాయామం, పోషకాహారం తింటూ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి. దీనివల్ల క్రమంగా మీలో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. తప్పులను మన్నించుకోండి. మీ వల్ల ఓ పొరపాటు జరిగితే దాన్నే తలుచుకుంటూ బాధపడాల్సిన అవసరం లేదు. మీ తప్పులను మీరే క్షమించుకోండి. మరోసారి అలా జరగకుండా చూసుకోవాలని బలంగా సంకల్పించుకోండి. దీనివల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆ పదాలు నోటి వెంట రావద్దు. నా వల్ల కాదు, అసలు చేయగలమా, ఇది అసాధ్యం వంటి మాటలు మీ నోటి వెంట రాకుండా చూసుకోండి. అలాంటి మాటలు మిమ్మల్ని మరింత కుంగదీస్తాయి. దేన్నైనా నేను సాధించగలను అనే భావనతో ఉండాలి. నేను చేయగలను, సాధించగలను అని మీకు మీరే తరచూ చెప్పుకుంటూ ఉండటం వల్ల మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. భయాలను ఎదుర్కోండి. ప్రతి మనిషికి భయాలు ఉంటాయి. కానీ ఆ భయాలను జయిస్తేనే విజయాలు దక్కుతాయి. సవాలు ఎదురైతే భయపడి దాని నుంచి తప్పుకునే ప్రయత్నం చేయొద్దు. సవాల్ను ఎదుర్కోండి. తొలి ప్రయత్నంలో ఓడినా భయం తొలగి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఓటమి నుంచి పాఠాలు నేర్చుకునే అవకాశం లభిస్తుంది. దీంతో భవిష్యత్తులో విజయాలను అందుకునే ఆస్కారం ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.